Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి DSCకి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే సాక్షి పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి DSC హడావిడి షురు, ప్రశ్నపత్రం కఠినంగా ఉండొచ్చనే వాదన, ప్రిపరేషన్ లేకుంటే కష్టమనే ప్రచారం, మార్కెట్ ట్రెండ్ పెంచిన కోచింగ్ కేంద్రాలు, ఈసారి DSC దరఖాస్తులు 3 లక్షలు దాటే అవకాశం అంటూ ఇచ్చారు. సో దీని గురించి చూద్దాం. DSC హడావిడి మొదలైంది. మంచి కోచింగ్ కేంద్రాల కోసం టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసిన వారు వెతుకుతున్నారు. అయితే వారిని ఆకర్షించేందుకు కోచింగ్ కేంద్రాలు లోతైన మెటీరియల్ ఇస్తామని, సబ్జెక్ట్ నిపుణులతో ప్రత్యేక క్లాసులు చెప్పిస్తామని ప్రచారం చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 11,062 పోస్టులతో DSC నిర్వహణకు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. వచ్చే జూలై 17వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఆన్లైన్ పద్ధతిలో పరీక్ష జరుగుతుంది. గత ఏడాది DSCకి 1.70 లక్షల దరఖాస్తులు వస్తే, ఇవి కాకుండా కొత్తగా ఇప్పటి వరకు మరో 25,000 మంది వరకు దరఖాస్తు చేశారు. DSCకి ముందే ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహిస్తున్నారు. దీనితో గడువు ముగిసే నాటికి మరో లక్ష మంది వరకు DSCకి దరఖాస్తు చేసే అవకాశం ఉంది. మొత్తంగా 3 లక్షల మంది ఈ ఏడాది DSCకి హాజరవుతారని అధికారులు అంచనా వేస్తున్నారు. కోచింగ్ తీసుకునేందుకు 1.50 లక్షల మందికి పైగా హైదరాబాద్కు వచ్చేందుకు సిద్ధమవుతున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఉపాధ్యాయ నియామక ప్రక్రియ ఈసారి కఠినంగా ఉంటుందని కొన్ని కోచింగ్ కేంద్రాలు చెబుతున్నాయి. ఏజెంట్లను నియమించుకుని మరీ ఈ తరహా ప్రచారానికి తెరలేపాయి. 2017 నుంచి DSC notification లేకపోవడం, టెట్ ఉత్తీర్ణత సాధించిన వారి సంఖ్య ఏటా పెరుగుతూ ఉండడంతో దరఖాస్తుల సంఖ్య భారీగానే ఉంటుందని అనుకుంటున్నారు. పోటీ పెరిగిన నేపథ్యంలో వడపోత విధానాలపై విద్యాశాఖ కసరత్తు మొదలు పెట్టిందని వారు అంటున్నారు. గతంలో మాదిరి తేలికైన సూటి ప్రశ్నలు వచ్చే వీల్లేదని అంచనా వేస్తున్నారు. మ్యాథ్స్, సైన్స్తో సహా సైకాలజీ సబ్జెక్టుల్లోనూ కఠినమైన రీతిలో ప్రశ్నలు రూపొందించవచ్చని చెబుతున్నారు. నూతన విద్యా విధానం అమల్లోకి వస్తున్న తరుణంలో బోధన పద్ధతుల నుంచి లోతైన ప్రశ్నలు ఉంటాయంటున్నారు. జాతీయ, అంతర్జాతీయ బోధన మెలకువలను అభ్యర్థుల నుంచి తెలుసుకునే వ్యూహం DSCలో ఉంటుందని నిపుణులు అంటున్నారు. గత కొంతకాలంగా బీఈడి, డిఎడ్లో ఇవన్నీ లేవని, కాబట్టి కొత్త విషయాలు అవగాహన చేసుకుంటే తప్ప DSC తేలికగా రాయడం కష్టమనే వాదనను కోచింగ్ కేంద్రాలు ప్రచారం చేస్తున్నాయి. అయితే నిర్దేశించిన సిలబస్ నుంచే ప్రశ్నపత్రం ఉంటుందని, కాకపోతే నవీన బోధన విధానాలు, సైకాలజీ నుంచి సరికొత్త విషయాలతో ప్రశ్నపత్రం రూపొందించే ఆలోచనలో ఉన్నట్టు అధికార వర్గాలు అంటున్నాయి. దీనిని బట్టి అకాడమిక్ పుస్తకాలకు అందని రీతిలో DSC ఉంటుందా అనే సందేహాలు అభ్యర్థుల నుంచి వ్యక్తమవుతున్నాయి అంటూ ఇచ్చారు. అదేవిధంగా పోటీ పెంచుతున్న కోచింగ్ సెంటర్లు అంటూ కూడా ఇచ్చారు. కొత్త స్టడీ మెటీరియల్ రూపకల్పన, ఫ్యాకల్టీ ఎంపికపై కోచింగ్ కేంద్రాలు తీవ్రంగా కసరత్తు చేస్తున్నాయి. 3 నెలల కాలం పరిమితితో కూడిన DSC coaching syllabus రూపొందిస్తున్నాయి. సొంతంగా మెటీరియల్ తయారు చేసుకుంటున్నాయి. హైదరాబాద్ కేంద్రంగా ఇప్పటికే 20 ప్రముఖ కోచింగ్ సెంటర్లు విస్తృతంగా ప్రచార కార్యక్రమంలో ఉన్నాయి. మరో 100 వరకు చిన్న చితకా సెంటర్లు వెలిశాయి. స్వల్పకాలిక కోచింగ్కు ఒక్కో అభ్యర్థి నుంచి 1.50 లక్షల నుంచి 2.50 లక్షల వరకు డిమాండ్ చేస్తున్నాయి. వివిధ రాష్ట్రాల్లో నూతన విద్యా విధానంలో వచ్చిన మార్పుల ఆధారంగా కోచింగ్ ఉంటుందని చెబుతున్నాయి. DSC రాసేవారిలో 4 ఏళ్ల ముందు బిఎడ్, డిఎడ్ ఉత్తీర్ణులైనటువంటి వారు ఉన్నారు. ఒక్కసారిగా సిలబస్ మారుతుందనే ప్రచారంతో వారంతా ఆందోళన చెందుతున్నారు. కొత్త తరహా ప్రశ్నపత్రం వస్తే కష్టమనే భావన బలపడుతోంది. అయితే మెథడాలజీ, సబ్జెక్టులపై అవగాహన ఉంటే ఇబ్బంది ఏమీ ఉండదని విద్యాశాఖ అధికారులు అంటున్నారు. ఏదేమైనా కోచింగ్ కోసం ఈ తరహా అభ్యర్థులు హైదరాబాద్ను ఆశ్రయిస్తున్నారు. సో ఈ విధంగా DSC హడావిడి షురు అంటూ రావడం అయితే జరిగింది. Thank you.